అందరికీ నమస్కారం. మంచిది కాని ఒక విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. నాకు 2016లో మా చిన్నబ్బాయికి ఉద్యోగం వచ్చాక వాడు కొన్నాళ్ళు అయ్యాక, అమ్మ నీకు ఫోన్ కొందాం అనుకుంటున్నాను నేను అన్నాడు. అంటే నాకైతే అప్పటికి ఇంకా స్మార్ట్ ఫోన్ మీద అంత పిచ్చి ఇష్టము లేదు, పిచ్చి అసలే ఉండదు అనుకోండి, ముందు ఇష్టం ఉండాలి కదా. వద్దు నాన్న, ఆ ఫోన్ పట్టుకున్నాననుకో ఇంక నాకు ఈ కృష్ణారామ అనుకోవడం, ఈ గుడికి వెళ్ళడం ఇవేమీ ఉండవు, నాకు వద్దని చెప్పాను. సరే అయిపోయింది అక్కడికి. తర్వాత మా వారు వెళ్ళిపోవడం, పిల్లలిద్దరూ చెరో చోట ఉండడం. నాకు అప్పుడు ఏంటంటే మా నోహర్ దగ్గర 2 ఫోన్లు ఉంటే వాడు ఒకటి నాకు ఇచ్చాడనమాట. అమ్మ ఫేస్బుక్ అది చూసుకొని నీకు టైం పాస్ అవుతుంది, ఎక్కడికి వెళ్ళట్లేదు కదా అని. సరే చూస్తాను, యూట్యూబ్ కూడా వాడే అకౌంట్ అది క్రియేట్ చేసి ఇచ్చాడు. 2016 దాటిపోయాక అనమాట, ఇది 17 స్టార్టింగ్లో అలాగా. మొదట ఎక్కువ స్టిచ్చింగ్ వీడియోస్ చూసేదాన్ని. తర్వాత తర్వాత అలాగా సజెషన్స్ వస్తే vlogs అవి చూడడం కూడా మొదలెట్టాను. చాలా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను అనమాట. తర్వాత కాలంలో నేను కూడా ఒక యూట్యూబర్ని అయ్యాను. డబ్బు సంపాదించడమే యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అనుకుంటే ఆ సక్సెస్ అయితే నాకు ఇప్పటివరకు రాలేదు. అయితే ఏంటంటే ఏమీ లేని ఒక మధ్య వయసు స్త్రీకి 16,000 మంది సబ్స్క్రైబర్స్ ఉండడం అన్నది నేను ఒక అచీవ్మెంట్గానే భావిస్తున్నాను. చూసిన వాళ్ళు చూస్తున్నారు, లేని వాళ్ళు లేదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తున్నారు. నాకు వచ్చినవే నేను పెడతాను తప్ప, నా పరిధిలో ఉన్నవే నేను పెట్టగలను తప్ప ఏవేవో ఎక్స్ప్లోర్ చేసి పెట్టి స్టేజ్ అయితే నాకైతే లేదు. అయితే ఏంటంటే ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటాను, ఎందుకు నేను ఎందుకోసం చేస్తున్నాను, గతంలో కూడా చెప్పాను ఇది, ఎందుకు ఏదో ఆశించేస్తే ఎప్పుడు మనకి స్ట్రెస్సే ఉంటుంది, ఆశించకుండా చేద్దామని అలాగే వెళ్ళిపోతున్నాను. అయితే ఒక్కొక్కసారి అంటూ ఉంటాను, నేను యూట్యూబ్ మానేస్తాను, యూట్యూబ్ మానేస్తాను, నేను చెయ్యను, చేయలేకపోతున్నాను, వాళ్ళు కోరుకునేవి నేను ఇవ్వలేకపోతున్నాను, ఎవరేం చూస్తారో తెలీదు, అయినా ఇంతమంది ఇంత ఇంత హంగులతో చేస్తుంటే మన ఛానల్ ఎవరు చూస్తారు, ఇలాంటి ఆలోచనలు వస్తుంటే అవే మా వాడితో అంటూ ఉంటాను. నీకు ఏదైనా అదేమైనా ఊత పదమా అమ్మ, మానేస్తాను మానేస్తానంటాం, ఇప్పుడు నీకు అది మానేసి నువ్వు ఇంకో పని వెతుక్కొని అప్పుడు ఇది మానే అంటాడు. సరే ఇలాంటి బాధలన్నిటి మధ్య కూడా ఏదో వెళ్తున్నాము. అయితే నేను మాత్రం ఇన్నేళ్ళుగా యూట్యూబ్ చూస్తున్నందుకు నిన్న బాధపడ్డానండి. ఎందుకు తెలుసా, నేనైతే సాధారణంగా ఈ ప్రవచనాలు, కొంచెం ఫన్నీ వీడియోస్ లేదా vlogs, అలవాటైన vlogs ఇవి చూస్తుంటాను. ముఖ్యంగా ఎక్కువగా సామవేదం వారివి, గరికపాటి వారివి, చాగంటి వారివి, వద్దిపర్తి పద్మాకర్ గారివి ఇవన్నీ చూస్తూ ఉంటాను. నాకు అవే సజెషన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు ఈ రాజకీయ విశేషాలు కూడా చూస్తూ ఉంటాను, ఎందుకంటే అవి కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నాను కాబట్టి, ఈటీవీ అని, ఏబీపీ దేశం అని ఇవన్నీ కూడా అవి నోటిఫికేషన్స్ సజెషన్స్ వస్తూ ఉంటాయి. నిన్న చూశాను ఈ సో అండ్ సో ఘటన మీద సీఎం రేవంత్ రెడ్డి గారి స్పందన చాలా తీవ్రంగా స్పందించారు అని. అప్పుడు అది ఓపెన్ చేసి చూస్తే మ్యాటర్ తెలిసింది. ఏంటి అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది, సభ్య సమాజం సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి అండి అలాంటి వీడియో అది.
ఎలాంటి ఏంటో దాన్ని మనకు తెలీదు. dark comedy అని, roast content అని ఏదో అంటారట. అది కూడా నేను చూశాను, ఆ వీడియోలోకి వెళ్ళి చూశాను, ఎందుకు ఇన్ని controversy ఏంటని. ఆ సో అండ్ సో వీడియోకి వెళ్ళి చూస్తే అసహ్యం వేసింది. మనిషిగా బతుకుతున్నందుకు అసహ్యం వేసింది. ఇలాంటి పరిస్థితుల్లోనూ మనం పిల్లల్ని పెంచుతున్నాం అన్నందుకు అసహ్యం వేసింది. చాలా బాధ అనిపించింది. ఇంకా చాలామంది యూట్యూబర్స్ మొత్తం యూత్ అంతా కూడా చాలా తిడుతున్నారు వాళ్ళని. ఎందుకు అసలు ఇలాంటి సమాజంలోకి తీసుకెళ్తున్నారు? ఏమిటి మైండ్ పర్వర్షన్ ఏమిటిది? తన కూతురు పుట్టగానే ఒక అతను తన తల్లే తనకు మళ్ళీ పుట్టింది అనుకుంటాడు. అలాగే ఆఖరి దశలో అతనికి ఏమైనా అనారోగ్యం వస్తే ఈ అమ్మాయి తల్లిలా సేవ చేస్తుంది. అలాంటి బంధాన్ని సంబంధాన్ని అపహాస్యం చేసి వీడియోస్ చేస్తున్నారు. నాకైతే నిన్నటి నుంచి మనసులో లేదండి. అసలు ఎక్కడికి తీసుకుపోతున్నాయి ఈ సమాజాన్ని నాకు అర్థం అవ్వలేదు. మన పిల్లల్ని మనం ఎంత బాగా కాపాడుకోవాలి, ఎలా కాపాడుకుంటే వాళ్ళు ఇలాంటి జోలికి వెళ్లకుండా ఉంటారు. ఇంకా ఏంటంటే వ్యూస్ కోసం చాలామంది యంగ్ యూట్యూబర్స్ అందరూ కూడా చాలా తిడుతున్నారు, వ్యూస్ కోసం ఇలాంటివి చేస్తావా అని. చాలా న్యూస్ ఛానల్స్ అవి కూడా వ్యూస్ కోసం చేస్తున్నారు అంటే చూసేవాళ్ళు ఉన్నారని వాళ్ళకి తెలుసు కదా. మనం ఆలోచించవలసింది పర్వర్టెడ్ మైండ్ గల ఒక వ్యక్తి గురించి కాదు, ఇది చూసే ఇన్ని లక్షల మంది, ఇన్ని వేల మంది గురించి. ఇంతమంది చూస్తున్నారు అంటే ఆహా వాడు ఇదేదో బాగుంది, ఇదే కంటెంట్ అనుకుని అదే చేస్తున్నాడు. దానిలో చాలా ఓపెన్ చేసి చూశాను, ఒక్క నిమిషం చూడగానే మాత్రం నాకు చాలా బాధ అనిపించిందండి. చాలా బాధ అనిపించింది. మనం ఇంతవరకు కూడా ఈ లైంగిక వేధింపులు ఇవన్నీ వింటూనే ఉన్నాం. అయితే ఏంటంటే ఇందులో విషయం, అతని తండ్రి ఐఏఎస్ ఆఫీసర్ట. ఈ యంగ్స్టర్స్ చేసిన వీడియోస్ అన్నిట్లో కూడా ఐఏఎస్ తండ్రి ఉండి ఇలాంటి బుద్ధులేంటి ఇలాగని కొందరు. సరే, ఐఏఎస్ తండ్రి ఉన్నంత మాత్రాన అతను మంచివాడు అవ్వాలని లేదు, చదువులో ఐఏఎస్ పెంపకంలో కాకపోవచ్చు. మోస్ట్లీ మొన్న మనం ఈ మధ్య మాట్లాడుకున్నట్టుగా పెంపకం మీదే కదా అంటారు. ఇలాగ ప్రవర్తించమని నా తండ్రి చెప్పరు కదా. వీడి బుద్ధి అది, వీడి సైకో మైండ్ అనమాట అది. దాని మీద మాత్రం చాలా నిన్నటి నుంచి అదే మనసులో తొలుస్తోంది, సమాజం ఎటుపోతుంది. ప్రతి వాళ్ళు ఎవరికి మంచి చేయలేకపోవచ్చండి, కానీ రాంగ్ మెసేజెస్ అయితే మనం అసలు వదలకూడదు. ఎందుకంటే ఈ జనరేషన్లో, ఈ తరంలో ప్రతి చిన్నపిల్లలకు కూడా స్మార్ట్ ఫోన్ లేనిదే క్లాసెస్ లేవు. వాళ్ళు అవే చూస్తారు. ఎంత పేరెంట్స్ గైడెన్స్లో ఉన్నా సరే కొంచెం పెద్ద అవుతున్న కొద్దీ వాళ్ళు రకరకాల వ్యామోహాలకి, ప్రలోభాలకి గురవచ్చు. అలాంటప్పుడు ఒక విజ్ఞత ఉన్నవాడు వాడికే కూతురు ఉంటే వాడు అలా ప్రవర్తిస్తాడా? లేదా వాడి అక్క చెల్లెలతో ఏమైనా వాడి తండ్రి అలా ప్రవర్తించాడా? వీడు ఏం చూసి అలా మాట్లాడుతున్నాడు? దానికేమో ఆ పక్కనున్న వాళ్ళు కామెంట్లు, వాళ్ళు కూడా అందులో ఆడపిల్లలు కూడా ఉన్నట్టున్నారు. భగవంతుడిగా నమస్కారం చేసుకోవడం తప్ప నాలాంటి వాళ్ళు అసలేం చేయలేం. ఏమైనా చెయ్యాలంటే యంగ్స్టర్స్, యూతే చేయాలి. ఇంతమంది సమాజాన్ని బాగు చేయాలని తప్పిస్తున్నారు ప్రవచనకారులందరూ కూడా. ధర్మం మళ్ళీ మీదకు వస్తుంది. అసలు మన ధర్మాన్ని విదేశీయులందరూ కూడా చాలా ఇష్టపడి కొంతమంది మారుతున్నారు, కొంతమంది పాటిస్తున్నారు. అలాంటిది మనం ఎక్కడికి పోతున్నాం?
అందుకని ఒక ఐఏఎస్ చదివిన తండ్రి అయినా సరే ఇలాంటి వాళ్ళని ఎవరు ఏం చేయలేరండి. ఆ తండ్రికి తెలుస్తుందా వీడిలా ప్రవర్తించండి? నిజానికి వీడి తల్లి కూడా ఆ వీడియో చూసి సంతోషించదు కదా. ఇన్ని వివాదాలు వచ్చాక ఆ తల్లి కూడా బాధపడుతుంది కదా. పైగా ఏంటంటే దానికో వీడియో చేశాడు అతను. ఏంటంటే ఇలాంటివి comedy అన్నది అలా మారుతూనే ఉంటుంది, ఒకే చోట స్థిరంగా ఉండలేదు, కొత్త కొత్త వెతుక్కుంటూ ఉండాలి, dark comedy, roast comedy ఏదేదో ఏదో చెప్పాడు. నాకు పెద్ద అర్థం వీడియో పూర్తిగా చూడలేదులేండి. కాకపోతే ఎవ్వరూ హర్షించలేదండి ఇది. ఈ పాటికి నేను దేని గురించి మాట్లాడుతున్నానో అందరికీ తెలిసే ఉంటుంది. ఇలాంటి వీడియోస్ ఎవరు చూసినా సరే, యూత్ అయినా సరే, ఎవరైనా సరే లైక్లు కొట్టకుండా రిపోర్ట్ కొడితే కొంత ఇలాంటివి ఆగిపోతాయేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అలాగే మనకి తెలంగాణ ప్రభుత్వంలో ఎమ్మెల్యే మంత్రి గారు కూడా అనుకుంటా, సీతక్క అన్న ఆవిడ కూడా చాలా ఇదిగా స్పందించారు. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు దీని మీద. ఇదేంటంటే మనకి ఇంతవరకు లైంగిక వేధింపుల గురించి సమాజం అసలు నిత్య పోరాటం సమాజంలో దాని గురించి, పిల్లల్ని ఎలా పంపించాలా, ఎలా తీసుకురావాలా, ఇంటికి మధ్యదారిలో ఏమవుతుందా అని. అలాగే సమాజంలో మంచి పౌరులుగా తయారు చేయాల్సిన టీచర్లే పిల్లల మీద లైంగిక వేధింపులకి పాల్పడ్డారన్న వార్తలు మనం వింటూనే ఉంటాం. ఐఏఎస్లు అయినంత మాత్రాన గొప్ప మనస్తత్వం ఉండాలని లేదు, టీచర్లు అయినంత మాత్రాన ఉండాలని లేదు. మైండ్ పర్వర్షన్ అండి, అంతే. ఇలాంటి సైకోల నుంచి సమాజాన్ని కాపాడమని భగవంతుని ప్రార్థించడం తప్ప ఏం చేయలేదు. ఇలాంటి సైకోలకు మంచి బుద్ధి ఇవ్వు భగవంతుడా అని ప్రార్థించిన అవసరం లేదు. ఉన్న పళంగా వాళ్ళని మట్టు పెట్టని ప్రార్థిస్తాను నేనైతే. మనకి ఒక 30 ఏళ్ల కిందట చూడండి ఈవీవి సత్యనారాయణ గారి సినిమాలు కొంచెం హాస్యం నుంచి కొంచెం ఒక మెట్టు పైకెక్కిన సినిమాలే. చెప్పాలంటే నవ్వుకుంటూ ఉంటాం. జంబలకిడి పంబ, ఆవొక్కటి అడక్కు ఇవన్నీ కూడా అందులో హాస్యం మనకి కొంచెం ఆ కాలంలో ఇబ్బంది పెట్టింది అయినా దానిలో ఒక మెసేజ్ ఉంది. ఆ ఒక్కటి అడక్కులో జాతకాలు నమ్ముకుంటే పనికిరాదు, కష్టపడి పైకి రావాలని ఉంది. జంబలకిడి పంబలో కూడా ఈ ఆడ మగ వివక్ష పట్ల చాలా ఎప్పుడో చాలా 30 ఏళ్ల కిందటే చాలా గొప్పగా ఆలోచించి ఆ సినిమా తీశారు. అవి అయిపోయండి. దాంట్లో ఒక మెసేజ్ ఉంది మనం తీసుకుంటే. ప్రతి వాళ్ళు మెసేజ్లు ఇవ్వాలని రూల్ లేదు, ప్రతి వాళ్ళు మంచి సందేశం కూడా ఇవ్వలేకపోవచ్చు. కానీ ఇలాంటి సందేశాలు ఇవ్వకూడదు. ఇప్పుడు కథలు రాసినప్పుడు కూడా అంతే, ఏం చెప్పాలనుకున్నారు ఈ కథలో ఈ రచయిత అనుకుంటాము. ఏమీ చెప్పక్కర్లేదు, అతను ఒక భావన రాశారు, ఓకే, అది సమాజాన్ని వ్యక్తుల్ని పాడు చేయనంత వరకు, ప్రభావితం చేయనంత వరకు పర్వాలేదు. ప్రతి వాళ్ళు మెసేజ్ ఇవ్వక ప్రతి సినిమా కూడా మనం ఏంటంటే కథ అయినా సినిమా అయినా సరే సమాజంలో ఒక మార్పు కోసం, ఒక మంచి కోసం ఆశిస్తాం. కానీ అన్నీ అలా చేయలేకపోవచ్చు. కానీ ఇలాంటి పర్వర్టెడ్ కంటెంట్, సైకో కంటెంట్ మాత్రం అస్సలు ముందుకు తీసుకువెళ్ళదగింది కాదు. అసలు వీళ్ళు కడుపుకు అన్నం తింటున్నారా ఇంకేమైనా తింటున్నారా కూడా అన్నట్టు నాకు అనిపించిందండి. అంత బాధగా ఉంది.
మనకి పెద్దవాళ్ళు ఒక మాట చెప్తూ ఉంటారు కదా, కత్తితో కూరగాయలు కోయొచ్చు, మెడ కోసుకోవచ్చు అని. అలాగా ఈ సాంకేతిక నైపుణ్యాన్ని, సాంకేతిక విజ్ఞానాన్ని దేనికి ఉపయోగించుకోవాలి అన్నది మన విచక్షణ మీదే ఆధారపడి ఉంటుంది. ప్రతిదీ ఇలా ఉపయోగించుకుంటూ పోతే అసలు మంచి అన్నది ఉందా అన్నది అదో పెద్ద ప్రశ్న అయిపోతుంది సమాజంలో. నాకు ఎప్పుడు తలనొప్పి తలనొప్పి అంటూ ఉంటాను కదా, నేను గతంలో కూడా చెప్పాను. ఎందుకంటే ఇలాంటి విషయాల గురించి ఆలోచించే, నా పిల్లల పెళ్ళిళ్ళు, వాళ్ళ ఉద్యోగాలు, ఒక ఇల్లు వాకిలు, ఇలాంటి ఆలోచన నాకు ఉండదు. మీకు చెప్తే అబద్ధం అనుకుంటారు. రేపొద్దున తర్వాత తరాలకి నీరు ఎక్కడి నుంచి వస్తుంది, తర్వాత తరాలకి గాలి ఎక్కడి నుంచి వస్తుంది, ఇలా ఇన్ని ఇన్ని డిగ్రీలు ఎండ ఉంటే వీళ్ళు ఏమైపోతారు, తర్వాత ఇప్పుడు తర్వాత తరాలు అక్కర్లేదు, నెక్స్ట్ నా పిల్లలకి పుట్టబోయే పిల్లలకి వాళ్ళ గురించి వాళ్ళ తరం వాళ్ళు ఏమైపోతారు, ఇంత ఇంత ఎండలు ఉంటే ఏసీలకు అలవాటు పడిపోతారా, సమాజంలో నైతిక విలువల ప్రశ్న ఏమిటి, ఇలాంటి ఆలోచనతోటి నాకు తలనొప్పి చెప్పాలంటే. అందులో ఇది ఒకటండి, ఈ లైంగిక వేధింపుల మీద నాకు ఒకటే అనిపిస్తుంటుంది ఇప్పుడు. పిల్లలు సహజంగా పుడితే ఓకే, లేని వాళ్ళైతే మాత్రం అస్సలు బాధపడకండి. భగవంతుడు ఒక ఇచ్చిన వరం అనుకోండి. పిల్లలు మనకి లేరు అంటే మాత్రం ఖచ్చితంగా మనకి ఏ విధమైన రుణానుబంధం లేదని చాలా అదృష్టవంతులు అని లెక్క. పిల్లలు పుట్టారు, ఈ సంసారంలో సాగుతున్నామంటే ఖచ్చితంగా రుణగ్రస్తులమే మనం. అందుకని పిల్లలు లేని వాళ్ళైతే మాత్రం లక్షలు ఖర్చు పెట్టి ఈ సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ కూడా తిరగక్కర్లేదని నా అభిప్రాయం అండి. పిల్లల్ని ఎందుకు కంటాం మనం? మనకు వృద్ధాప్యంలో అండదండగా ఉంటారని, సమాజానికి మంచి మనుషుల్ని ఇవ్వాలని, ఇదంతా ఒక ప్రక్రియ కదా. కాకపోతే ఈరోజు ఏంటంటే సంతానం లేని సంగతులు ఎక్కువైపోతున్నాయి అనమాట ఉన్న వాళ్ళకంటే. అలాంటి వాళ్ళైతే మాత్రం చక్కగా డబ్బు దాచుకొని ఉన్నంతలో తాము సుఖపడి చుట్టుపక్కల వాళ్ళందరినీ సుఖపెట్టి దాన ధర్మాలు చేసి హాయిగా జీవితాన్ని గడుపుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ రోజుల్లో పిల్లలు లేకపోయినా ఒకటే, పిల్లలు ఉన్నా ఒకటే, పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి. అందుకే ఏంటంటే కష్టపడి పిల్లల్ని కని ఇలాంటి వికృతపు చేష్టలున్న సమాజంలోకి వాళ్ళని వదిలి మనం ఏం సాధిస్తాం? నాకైతే ఎప్పుడూ ఇదే ఆలోచన అండి. మరీ ఇంత వికృతపు చేష్టలు లేకుండా ఉండే సమాజాన్ని ఇవ్వు అని భగవంతుడిని ప్రార్థించడం తప్ప ఏమీ చేయలేము. ఒక మంచి విషయంతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను అంటున్నారు కదా, ఈరోజైతే ఇది నిజంగా మంచి విషయం కాదు కాబట్టి అలా చెప్పలేదు. ఆఖరిన ఒక మంచి విషయంతో ముగిస్తాను. ఏంటంటే మనకి ఈ ఆషాఢ మాసం మొదలైపోయింది కదా, ఆషాఢ శుద్ధ పంచమి, దీన్ని ఇళా పంచమి అంటారట. ఈ ఇళా పంచమి నాడు ముహూర్తం చూడక్కర్లేదు, ఏ మంచి పనైనా చేసుకోవచ్చుట. మా నాయనమ్మ చెప్పేది అనమాట ఈ విషయం. ఎందుకంటే మా నాయనమ్మ వాళ్ళ అక్క కూతురికి కరెక్ట్గా ఈ ఇళా పంచమి నాడే పెళ్లి కూడా చేశారట. సో అండ్ సో మా అక్క కూతురికి ఇలాగ ఇళా పంచమి నాడే పెళ్ళయిందని. సరే, ఎంత ఆషాఢ శుద్ధ పంచమి నాడు చేసుకోవచ్చన్నా సరే అర్జెంటుగా ఇప్పుడైతే పెళ్ళైతే ఎవరైనా చేసేయలేం కదా, పిల్లలకైనా ఎవరైనా చిన్నవాళ్ళు చేసుకోవాలనుకున్నా. కాకపోతే ఏదైనా మంచి పని ఏదైనా ఉంటే మాత్రం రేపు పంచమి వచ్చాక చూసి మొదలు పెట్టుకోవచ్చు. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.